నమస్తే, this is hashtag U. This is a quite good breaking news for Andhra Pradesh. Jagan స్కామ్లో టైంలో జరిగిన బిగ్గెస్ట్ స్కామ్ కింద పేర్కొన్న లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దాంట్లో ఈడీ ఇంటర్ఫియర్ అవుతుంది. And E D has asked the police to submit the bank accounts of ఈ గొప్ప మనుషులు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నారు చూడండి. వీళ్ళు తెర వెనకమాల ఉండి నడిపించిన మహా మేధావులు. వీళ్ళందరూ ఎవరనుకుంటే మర్చిపోతే మళ్ళీ గుర్తు చేద్దాం. Krishnamohan Reddy, who is the O S D, officer officer on special duty, Y S R C P టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా ఉన్న Krishnamohan Reddy. Dhananjay Reddy, conferred I A S, liquor స్కామ్లో conferred I A S, liquor policy maker. దాని తర్వాత బాలాజీ, సో కాల్డ్ భారతీ సిమెంట్స్ ఏదైతే పెద్ద సంస్థ ఉంది చూడండి, దాని వన్ ఆఫ్ the director. అసలు స్టోరీ అంతా ఒకసారి సినాప్సిస్ గా చెప్పుకుంటే, రాజ్ కసిరెడ్డి సిట్ ముందుకెళ్ళి విచారణలో ఆయనని ఇన్వెస్టిగేట్ చేయగా ఆ మహానుభావుడు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, ముడుపులు అన్న సంస్థని కావాలి, పార్టీ ఫండ్ కోసం డబ్బులు కావాలని ఈ స్కామ్, ముడుపుల స్కామ్, కిక్ బ్యాక్స్ అని ఉండండి, అసలు స్కామ్ అనుకునేరు, ఇంకా అది పెద్ద కుంభకోణం కింద మాట్లాడాలి. కిక్ బ్యాక్ సిస్టంలో ఏదైతే మూడు వేల రెండు వందల కోట్లు నాలుగు సంవత్సరాల రెండు నెలలు ఈ పర్టికులర్ టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి గారు మాకు కిక్ బ్యాక్ సిస్టమ్ మీద ముడుపులు కావాలి, ఎందుచేతన ముడుపులు కావాలి సార్ మీకు అంటే పార్టీ ఫండ్ కోసం ముడుపులు కావాలి, ఆ రకంగా రాష్ట్రాన్ని ప్లాన్ చేసుకుని లిక్కర్ స్కామ్ అనేది ఇంప్లిమెంట్ చేసాము అని చెప్పి రాజ్ కసిరెడ్డి కాలు మీద కాలేసుకుని హాయిగా ఫోన్లు మాట్లాడుకుంటా సిట్ ఆఫీస్లో ఇచ్చిన చిన్న టిప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇది. ముడుపులు ముడుపులు డబ్బులు, సంచులు, బంగారాలు, బంకర్లు, ప్యాలెస్లు, ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేది. కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఈ సో కాల్డ్ వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో కల్తీ లిక్కర్ తాగి లివర్ బాధతో బాధింపబడ్డ రోగుల పేషెంట్ సంఖ్య ఎవరో తెలుసుకున్నారా? మద్యపాన నిషేధంతోనే ముందుకొస్తాను అని చెప్పి ఓట్లు అడిగి మరి జనాల దగ్గరికి వెళ్ళి సర్వీస్ చేస్తాను నేను మీ బిడ్డని అని చెప్పి నమ్మి నమ్మి అందరినీ ఓడించినట్టుగా ఓట్లు వేయించుకుని నూట యాభై ఒక్క స్థానాలు గెలిచిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆర్ ప్రణాళికలు రాసి ముందు ప్రజల ముందుకు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ తీసుకొచ్చిన లిక్కర్ బాధితుల సంఖ్య ముప్పై ఒక్క వేలు. ముప్పై ఒక్క వేలు సబ్జెక్టు కరెక్షన్ యావరేజ్గా పెట్టుకోండి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఒక్క వేల మంది జనాలంటే ఎంత పెద్ద సంఖ్యది. వచ్చిన తర్వాత మద్యపానాన్ని విడతల వారీగా నేను ఇంప్లిమెంట్ చేస్తాను, ఒకేసారి కట్ డౌన్ చేయను. ఎందుకంటే పవర్లోకి రాకముందే మనం గవర్నెన్స్ పాలసీస్ ఏం తీసుకొస్తాము, రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేస్తాము దానిపైన రాలా. లిక్కర్ పాలసీ, పాలసీ దేని గురించి? పాలసీ ఎందుకండి అసలు మీకు?
రాష్ట్రంలో మద్యపాన నిషేధంతో ముందుకెళ్తా అన్నప్పుడు పాలసీస్ చేసుకొస్తారా? పాలసీలు చేసుకొచ్చి స్కామ్ కింద కన్వర్ట్ చేస్తారా? మీ సోకాల్డ్ పర్సన్ రాజ్ కసిరెడ్డి చెప్పిన దాని ప్రకారం వింటే జగన్మోహన్ రెడ్డి గారేగా మరి చెప్పింది పార్టీ ఫండ్ కోసం నెలకి యాభై నుంచి అరవై కోట్ల దాకా రావాలి మాకని. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు ముడుపుల విషయన డిస్టరీస్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వాటి బ్రాండ్స్ని ఎగ్జిస్టెన్స్ కోసం ముడుపులు ఇచ్చిన సంఖ్య మూడు వేల కోట్లు. మూడు వేల కోట్లు కాకుండా రాజ్ కసిరెడ్డి ఇంట్లో ఇన్వెస్టిగేట్ చేయగా తెలిసింది ఏంటంటే సదరు ఈ రాజ్ కసిరెడ్డికి ఒక హాస్పిటల్లోను, బ్యూటీ క్లినిక్స్లోను, లేకపోతే రియల్ ఎస్టేట్లోను, ఎగ్జాంపుల్ వగేరా వగేరా డబ్బులు చేసే పిచ్చి పనులన్నీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేసిన తర్వాత ఆ సదరు ఆస్తే రెండు వేల కోట్లు పైగా. అంటే ఈ ముడుపుల్లో కూడా కొంత లంచాలు లాగి మళ్ళీ ఎనభై శాతం ముడుపులే ఆ సోకాల్ పెద్ద చేతికెళ్ళి ఎవరికి ఇచ్చావా రాజ్ కసిరెడ్డి ఈ ముడుపులు అంటే ఏడు లేయర్ల సిస్టమ్ కింద డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతాయి. క్యాష్ క్యారియర్స్, ఆర్గనైజర్స్ వీళ్ళందరూ కలిసి ఈ డబ్బుల్ని తీసుకెళ్ళిపోయి Krishnamohan Reddy, who is the officer on special duty for Jaganmohan రెడ్డికి ఇచ్చాము. తర్వాత Balaji, who is the director of Bharathi Cements. ఈరోజు ఎవ్వరు ఆ మహామేత ఎవరైతే వెనకమలు ఉన్నారో ఆయన పేరు చెప్పకూడదు, బయట మాట్లాడితే భయం ప్రతి ఒక్కరికి. అలా ఎలా చెప్తారు మీరు పేర్లు? విజయసాయి రెడ్డి గారు రావాలి, మిగతా వాళ్ళు రావాలి, వాళ్ళందరూ మిగతా ఉన్న ఇష్యూస్ ఆ విజయసాయి రెడ్డి గారు ట్విట్టర్లో అన్నట్టు మిగతా వాళ్ళ గుడ్డలన్నీ ఉపదేస్తాను నేను, మిగతా విషయాలు కక్కిస్తాను నేను అని చెప్పిన తర్వాత ప్రజలకు ధైర్యం వస్తుంది అనమాట పేరు చెప్పడానికి. కానీ ప్రతి ఒక్కళ్ళ మనసులో తెలీదా ఎవరు ఆ మహామేత అనేది? తెలీదా? ఆశ్చర్యమా, ఇదేమన్నా పెద్ద విషయం? నాకు కూడా తెలియదు, అయితే నేను కూడా చెప్పను ఈరోజు. కానీ ఈ స్కామ్ అంతా రాజ్ కసిరెడ్డి ఎవరు చెప్తే చేశారు మర్చిపోకండి అన్నమాట, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పబట్టి చేశారు. With due respect, as it is remand రిపోర్ట్లో రాజ్ కసిరెడ్డి ఏమన్నాడో అదే పేర్కొంటున్నా ఈరోజు నేను, not a line above or below. ఈ రోజు మనం అబ్జర్వ్ చేస్తే ఘనా పార్టీలు ఎవరైతే ఉన్నారో లిక్కర్ స్కామ్ కోసం ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీస్ ముడుపులు కలెక్ట్ చేసుకోవడానికి, తర్వాత Balaji who is director of Bharathi Cements, గొప్ప సిమెంట్ ఆఫ్ కోర్స్. దాని తర్వాత మనం అబ్జర్వ్ చేసుకుంటే కృష్ణమోహన్, ధనంజయ రెడ్డి, కన్ఫర్డ్ ఐఏఎస్, వీళ్ళందరూ లిక్కర్ పాలసీ మేకర్స్, వీళ్ళ దగ్గరికి ముడుపులు చేరినాయి అని. యాంటిసిపేటరీ బెయిల్ కోసం వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళగా సుప్రీంకోర్టు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వడానికి నిరాకరించారు. నిరాకరించిన తర్వాత సదరు వీళ్ళు ఇంకా సిట్కి కావాలంటే అరెస్ట్ చేసుకోవచ్చు అని కూడా చెప్పారు. హైకోర్టుకి వెళ్ళినా ఎదురు దెబ్బ తగిలింది. ఈ రోజు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ కావాలని అడగా there is no reason to give you bail అని చెప్పగా state government police inspectors and investigation team వీళ్ళని అరెస్ట్ చేద్దామని వెళ్తే గాయబ్, చాప చుట్టేసి పారిపోయారు. మొబైల్ ఫోన్ ఆఫ్లో ఉంటాయి. అరే Balaji Bharathi cements owner director కదండి, అంత పెద్ద మనుషులు కూడా ఫోన్లు ఆఫ్ చేస్తారా? బెయిల్ ఇవ్వము అని కోర్టులు అంటే ఏముంది, ఏం లేదు, మనం కడిగిన ముత్యాల్లాగా వెళ్ళి నడిచి వస్తాం, మనకున్న క్యారెక్టర్ అంతా అని చెప్పి సిట్టు విచారణకి వెళ్తే అయిపోయేది కదా.
అది కూడా వెళ్ళరు. Krishnamohan Reddy officer on special duty. అసలు జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో ఓఎస్డీలు ఎంతమందో ఎవరికీ తెలీదు. అసలు ఈ officer on special duty concept ఏంటో, దానికి వాళ్ళకి జీతాలు ఏంటో, వాళ్ళు ఏ పనులు చేస్తారో, రాష్ట్రంలో ఏం వెలగబెట్టారో ఎవరికీ తెలీదు. ప్రజా సొమ్ముని రకరకాల రూపేణ పంచి ప్రశాంతంగా నడుస్తుంది రాష్ట్రం అని చెప్పి భ్రమలో ఉంచారు జనాల్ని. ఈ పెద్ద మనుషులు ఎవరైతే లాస్ట్ ఐదేళ్ళు మేమంటే కంటే గొప్ప ఎవరు లేరు, మా మాటకు ఎదురులేరు అన్నాళ్ళు, అరేరే పెద్ద మనుషులు అనేవాళ్ళు కలకాలం పెద్ద మనుషుల్లో ఉండాలి కానీ ఇలా వెళ్ళిపోతారా? నేను మొన్న ఆలోచించాను, జగన్మోహన్ రెడ్డి గారు వేరే కంట్రీకి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ ఎందుకు తీసుకోవాలని చెప్పి. తీసుకోవాలంట. పాపం ఆయన పెద్ద మనిషి, of course with due respect to Jaganmohan Reddy గారు. వీళ్ళందరూ దేశాలు దాటాలంటే పర్మిషన్ తీసుకోవాలి, న్యాయ వ్యవస్థలు ఇంటర్ఫియర్ అవుతాయి, చాలా కష్టం కదా. ఇప్పుడు లిక్కర్ స్కామ్ వస్తున్నాం ఇప్పుడు దీని గురించి. ఈ గ్రేట్ టీమ్ ఏదైతే who has worked, వీళ్ళందరూ అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరున్న మనుషులే ముడుపులు తీసుకున్నాళ్ళు. కృష్ణమోహన్ రెడ్డికి ముడుపులు వెళ్ళి అని రాజ్ రెడ్డి చెప్పారు, ఇది కొత్తగా ఎవరు చెప్పట్లేదు. Who is Krishnamohan అంటే O S D to Jaganmohan Reddy. Who is Balaji అంటే డైరెక్టర్ ఇన్ భారతీ సిమెంట్స్. ఎవరికి ముడుపులు వెళ్ళి అనేది చెప్పడానికి వీళ్ళు తీసుకెళ్ళాలి. వీళ్ళని తీసుకెళ్ళి దర్యాప్తు చేసి తర్వాత రిమైండ్ రిపోర్ట్లు రాసుకుని ఆ తర్వాత ఉన్న మహామేధావి ఎవరైతే డబ్బులు కుంభకోణ రూపేణ ప్యాలెస్లో కూర్చొని తిన్నారో వాళ్ళని బయటకు తీసుకురావడానికి ఉన్న చిన్న ప్రయత్నం ఇది. దీనివల్ల ముడుపులు మాత్రమే బయటకు వస్తున్నాయి కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ కుంభకోణం ఏనాటికన్నా తేలుతుందా? It's going to take a long time. మూడు వేల కోట్లు రెండు వేల కోట్లు తేలటానికి ఇంత సమయం పట్టినప్పుడు లక్షల కోట్లు ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు ఈ ఫిగర్, సబ్జెక్ట్ టు కరెక్షన్, నాకు తెలీదు. న్యూస్ పేపర్స్ లక్షల కోట్లు రాస్తున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ దీని ముందు నథింగ్ అంటున్నారు. కానీ ఇన్నాళ్ళకి ఒక మంచి రోజు ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తే కనుక ఈడీ ఇంటర్ఫియర్ అయ్యి ఈరోజు వీళ్ళందరి కాల్ డేటాస్ తీసుకోవటం, ఈడీ ఇంటర్ఫియరెన్స్ ఎంతకాలం లేదంటే అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు బాధపడడం, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కోసం కవితని, శరత్చంద్రారెడ్డిని, మీరగా వగేరా వగేరా పెద్ద మనుషులందరినీ తీసుకెళ్ళటం, వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేయటం, జైల్లో ఉంచటం, ఆరు నెలలకు పైగా ఉంచటం, బెయిల్ రాకపోవటం, ఈ డ్రామా అంతా అందరూ చూశారు. వంద కోట్లకు మించిన స్కామ్కే ఇంత డ్రామా జరిగితే కేజ్రీవాల్ లాంటి వాళ్ళు పెట్టినప్పుడు why is the root person, దీని వెనకమాల ఉన్న మూలాధారం ఎవరో ఎవరికి తెలియదు, అందరి మనసులో తెలుసు కానీ బయట చెప్పలేము ఈరోజు. నాకైతే తెలియదండి ఆయన పేరేంటో. ఆ మనిషిని తీసుకురావడానికి ఒక సిస్టమ్ ఇంప్లాంట్ చేయాలి. కానీ మనందరం అధైర్యపడక్కర్లా ఏ విషయంలోనూ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గానే ఒక ప్రెస్ మీట్లో ఇన్ని అరెస్టులు జరుగుతున్నాయి కదా అంటే ఏమవుతుంది అరెస్టుల వల్ల, పదహారు నెలలు నేను జైల్లో ఉండొచ్చా, సీఎం అవలా, చాలా ధైర్యం ఇచ్చారు ఆయన. ఎవ్వరూ భయపడక్కర్లా, ఆయన ధైర్యం స్ఫూర్తి తీసుకున్నా ముందుకు రావాలి, వీళ్ళు పారిపోతారు. పవర్ ఉన్నంత కాలమే మనం వీరవేగటం, పవర్ లేనప్పుడు పారిపోవటం, ఇంతే.
ఎందుకు పారిపోతారు? మొబైల్ అందరూ కట్టకట్టుకుని ఎందుకు స్విచ్ ఆఫ్ చేస్తారు? ఇది రాష్ట్రంలో పడిన డెంట్ కాదా? ఆర్థిక డెంట్ కాదా? ఆరోగ్యం పైన డెంట్ కాదా? దీనికి సమాధానం చెప్పక్కర్లేదా? ఇన్వెస్టిగేషన్ టీమ్స్ వీళ్ళకి మళ్ళీ తిరుగుతూ ఉండాలా? వీళ్ళు బెయిల్ కోసం వెళ్తూ ఉంటారా? యాంటిసిపేటరీ బెయిల్స్ కావాలా వీళ్ళందరికీ? అవసరమా ఇదంతా? ఎనీవేస్, రాష్ట్రానికి శుభదినాలు మొదలైనయండి. ఎవరా పెద్ద దొంగ? ఎవరా పెద్ద దొంగ ముడుపులు తీసుకున్నాళ్ళు? అండ్ ఎవరా పెద్ద దొంగ ఈ రోజు వింటున్న రూమర్స్ ప్రకారం న్యూస్లో మనం వింటుంది, it's just rumours, subject correction. మళ్ళీ బంగార రూపేణ డబ్బుల్ని కన్వర్ట్ చేసుకుని తీసుకున్నాళ్ళు. ఎవరా పెద్ద దొంగ రాష్ట్రానికి ఇంత డెంట్ కొట్టినాళ్ళు? ఎవరంత ధైర్యం చేశారు జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో ఇంత డెంట్ కొట్టడానికి? ఆ దొంగ బయటకు రావాలి. బయటకు తీసుకొచ్చిన తర్వాత లివర్ బాధితుల దగ్గర నుంచి ముడుపుల విషయాన ఆంధ్రప్రదేశ్లో రావాల్సిన ట్యాక్స్ అన్ని కక్కి వసూలు చేయించాలి వాళ్ళని. వసూలు చేయించాలి ఆ స్త్రీయో పురుషుడో, ఎందుకంటే మనకు తెలియదు కదా ఫీమేల్ ఆర్ మేల్ ఎక్కడ ఎవరు ఉన్నారని మనకి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సిన్సియర్ పర్సన్ అయినప్పుడు ఆయన టెన్యూర్లో ఇలాంటివి జరుగుతాయా? ఇంతకంటే ఇంకా భూతేం ఉండదండి. సారీ నేను అంటానికి ఈ మాట. ఇంత కనుగప్పి జగన్మోహన్ రెడ్డి గారు పక్కన ఉన్నాళ్ళే లంచాలు తీసుకున్నారని చెప్పి రాజ్ కసిరెడ్డి చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియాలి ఎవడా క్యాండిడేట్ అని చెప్పి. All stars good, E D interfere అయింది, కేసు వేగవంతంగా వెళ్ళబోతుంది. And let's wait for more updates. Thank you.